హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లె రుచులు ఛానల్కి స్వాగతం. గార్డెన్ ఇలా నీట్గా కనిపిస్తుంటే మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందోనండి. దీన్ని అంతా చదును చేసేసి నేల ఇప్పుడు విత్తనాలు వేసామనుకోండి, చక్కగా కనిపిస్తాయి మనకి. ఏ మొక్కలైనా చక్కగా వస్తాయి. పసుపు మొక్కలు వచ్చినాయండి 4-5, ఎక్కువ రాలేదు. నేను దగ్గరకి వెళ్ళి చూపిస్తాను. అవి ఏంటంటే కింద వర్షం పడింది కదా, మట్టిగా ఉంది అంతా కింద. నేను అందుకే దగ్గరగా చూపించట్లేదు, దూరంగా చూపిస్తున్నాను. మేము లాస్ట్ ఇయర్ పెట్టామన్నాను కదండి పసుపు మొక్కలు, అవి వీడియో ఉందండి. అనుకోకుండా వీడియో కనిపించింది. నేనైతే తీయలేదు, నాకు అలవాట్లేదు. మా వారి ఫోన్లో ఉంది. నేను అది వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను మీకు. ఇప్పటి నుంచి మన వంట వీడియోలతో పాటు ఇవి గార్డెన్కి సంబంధించినవి కూడా పెడుతుంటానండి. ఎందుకంటే వర్షాకాలం వచ్చింది కదా, ఇంకా మొక్కలు, ఆకుకూరల మొక్కలు కానీ పాదులు కానీ అన్నీ పెట్టుకుంటూ ఉంటాము. మొన్నటి వరకు సమ్మర్ కదండి, నేనేమి పెట్టలేదు. ఇవి లాస్ట్ ఇయర్ పెట్టిన పసుపు మొక్కలు మేము చూపించాను మీకు ఒక వీడియోలో. 4-5 పిలకలు వచ్చినాయండి అక్కడ. ఇది ప్రజెంట్ కనబడుతుంది, జూమ్ చేస్తే తెలుస్తుంది అది. ఇప్పుడు కొత్తగా పెట్టిందండి. మనం అంతా శుభ్రం చేసే కాబట్టి తెలుస్తుంది అది. ఇది చూడండి ఇలా ఉంది. మేము గడ్డి శుభ్రం చేయకముందు అంత నీట్గా చేశాను నేను. ఇంకా నేను ఈరోజు చేసిన వంట గురించి చెప్తానండి. ఈరోజు బీరకాయ పచ్చిశనగపప్పు ఇగురు కర్రీ చేశాను. కూరగాయల్లో బీరకాయ the best అండి. ఎందుకంటే ఇది పచ్చిమ కూర కింద కూడా తింటారు. వీళ్ళు వాళ్ళని లేదు, చిన్నపిల్లలు ఏంటి, ముసలాళ్ళు ఏంటి, ఎవరైనా తినగలిగిన కూరగాయ ఏదైనా ఉందంటే అది బీరకాయ ఒకటే. ఈ బీరకాయ ఏ రకంగా వండుకు తిన్నా బాగుంటుందండి. నేనైతే 4-5 రకాలుగా చేస్తాను. ఇంకా ఏమైనా చేస్తారో నాకైతే తెలియదు. నాకైతే బీరకాయ కూర చాలా ఇష్టం అండి. నేను ఇందులో పచ్చిశనగపప్పు వేసి వండుతున్నాను ఈరోజు. నేను పచ్చిశనగపప్పు ముందు నానబెట్టేసుకున్నానండి. ఉడకబెట్టుకోవాలి, దీన్ని ఉడకబెట్టుకుని వేసుకుంటాము. నేను బీరకాయలు, ఉల్లిపాయ అన్నీ తరిగి పెట్టేసుకున్నాను. బీరకాయ తొక్కుతో కూడా పచ్చడి చేస్తారండి. నేను చేయను, కానీ కూరగాయలు తొక్కు అంతా తీసుకెళ్ళి మొక్కల్లో వేసేస్తాను, కంపోస్ట్ కింద ఉపయోగపడుతుందని చెప్పేసి. నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి. పప్పు కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకుని మనం కూర వేసేసుకోవాలి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని, పాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. మీకు ఇష్టమైతే తాలింపు దినుసులు వేసుకోండి, లేకపోతే లేదు. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. నేనైతే వేయనండి దీనికి ఎక్కువగా. కొంచెం మెంతి పొడి, పసుపు, ఆవాలు, మినప్పప్పు, ఇంగువ వేసుకోండి, బాగుంటుంది ఫ్లేవరు. ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి వేయరండి ఇందులో, ఎండుమిర్చి వేస్తారు. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మగ్గిపెట్టుకోవాలండి. వీడియో నచ్చితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా పల్లె రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి.
బాగుంటుందండి కూర, చాలా బాగుంటుంది. చక్కగా వేడివేడిగా తింటే పాలు పోసుకుని వండుకుంటారండి, బాగుంటుంది. పచ్చడి చేస్తాను నేను, ఎండు రొయ్యలు వేసి చేస్తాను, పప్పు వండుతాను, చాలా బాగుంటుందండి. ఏ రకంగా ఏ కాంబినేషన్ అయినా బాగుంటుంది బీరకాయ. ఇందులో వాటర్ పోయరండి, చక్కగా దానిలోంచి వచ్చే వాటర్తోనే మగ్గిపోతుంది కూర. వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది బీరకాయ, అంత మంచి వెజిటేబుల్ ఇది. అన్నిట్లోనూ ఈజీ కలిసిపోతుందండి, నాన్ వెజ్లో కూడా వేసుకుంటారు బీరకాయ. కొంచెం దానిలోంచి వాటర్ బయటకు వచ్చేసి మగ్గిన తర్వాత సాల్ట్, నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు. పసుపు, ఈ ఉప్పు వేసిన తర్వాత వాటర్ బయటకు వస్తుంది కదా, దాంతోనే మగ్గిపోతుంది, వాటర్ పోయక్కర్లేదు. చూడండి ఎంత వాటర్ వచ్చిందో, మగ్గిపోయింది, కొంచెం అయింది. సింపుల్గా ఉంటాయండి ఇలాంటివి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. మసాలాలు, కారాలు, పులుపులు ఎక్కువ ఏమి ఉండవు, సింపుల్గా ఉంటాయి. పచ్చిశనగపప్పు కూడా వేసుకున్నాం కదా, మగ్గబెట్టేసుకోవాలి. దగ్గర వచ్చిన తర్వాత కారం వేసుకోవాలి. గరం మసాలాలు ఏమి వేయరు. మాది పల్లెటూరు కదండి, నా వాయిస్తో పాటు ఎన్ని వాయిస్లు వస్తున్నాయి గమనించండి. ఎవరైనా గమనిస్తే కామెంట్ చేయండి. మగ్గిపోయిందండి బీరకాయ, కారం వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోవటమేనండి. పచ్చిశనగపప్పు కూడా మంచిది హెల్త్ పరంగా. ఎక్కువగా తీసుకోము కదా, తక్కువలోనే తీసుకుంటున్నాం కదా క్వాంటిటీ. దగ్గరకు రానిచ్చి కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవటమేనండి. అందరూ ట్రై చేయండి. పిల్లల క్యారేజ్ బాక్స్లో కూడా పెట్టొచ్చండి. కర్రీ ఎక్కువ తింటారు ఇలా చేస్తే కనుక, ఉప్పు కారాలు తక్కువ ఉంటాయి కదా, అందరూ ట్రై చేయండి.